హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మనం అయితే ఇప్పుడు నీలాద్రి టెంపుల్కి అయితే బయలుదేరాం. గానుగపాడు విలేజ్ నుంచి చండ్రగుండ, చండ్రగుండ నుంచి ఎర్రగుంట, తర్వాత ఇంకా ముందుకెళ్ళాలి. అక్కడ నుంచి రూట్ కూడా వీడియో తీస్తాను, ఎలా వెళ్ళాలి అనేది ఇప్పుడు వెళ్దాం. అక్కడికి వెళ్ళి ఆ టెంపుల్ ఎలా ఉందో తెలుసుకొని అక్కడ నుంచి మంచి వీడియో షూట్ చేసి
మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. చలో పదండి. ఇక మన గానుగపాడు విలేజ్ నుంచి అయితే బయలుదేరాము. చిన్నగా శ్రీనాథ్ గారు బండి ఎక్కేసి వాడు డ్రైవింగ్ చేస్తున్నాడు. నేనైతే మస్తు ఖుషీగా ఉన్నా, ఎందుకంటే ఓన్లీ మనం చూసే టెంపులే కాదు కదా, ఆ చుట్టుపక్కల అడవి ప్రాంతాలు ఉంటాయి. ఆ అడవి ప్రాంతంలో మధ్యలో నుంచి వెళ్తాం, ఆ రోడ్డు పక్కన అటు ఇటు చెట్లు కనిపిస్తుంటాయి, చాలా వండర్ఫుల్గా ఉంటుంది. అందు గురించి నా ఆనందానికైతే అవధులు. నేనైతే బండి కూర్చొని అరుస్తూ ఉన్నా. మా శ్రీనాథ్ అయితే ఏంటి మా బాబాయ్ ఇలా చిన్నపిల్లలాగా అరుస్తున్నాడు ఏంటని వాడైతే విచిత్రానికి గురవుతున్నాడు. మన ఆనందానికైతే అవధులు లేవు భయ్యా. ఇక రైకంపాడు ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం మనం. ఇదైతే రైకంపాడు. ఇక రైకంపాడు దాటేసి చండ్రగుండ కూడా ఎంటర్ అయిపోయాం. ఇది చండ్రగుండ సెంటర్ అనమాట. ఇందిరాగాంధీ స్టాచ్యూ ఉంటుంది, నా చిన్నతనం నుంచి చూస్తున్నాను ఇది. ఇక్కడ నుంచి మనం చిన్నగా చండ్రగుండ దాటేసి వెళ్ళిపోతున్నాం. మధ్యలో మనకు ఒక హాస్పిటల్ తగులుతుంది. అక్కడ కరోనా టెస్ట్ చేయించుకున్నా ఇంతకుముందు. ఇగో ఇదే హాస్పిటల్. అవన్నీ గుర్తుకొస్తున్నాయి నాకు ఈ రోడ్డు మీద పోతూ ఉంటే. రోడ్డు మాత్రం చాలా ఎడల్పుగా అయిపోయింది భయ్యో. ఇదైతే డేంజరస్ టర్నింగ్ అనమాట. ఆయనపాలెం దగ్గర ఉంటుంది, మోస్ట్ డేంజరస్ అనమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, చాలా ఘోరంగా ఉంటుంది. ఇక మళ్ళాగా మద్దుకూరు దగ్గర ఒకటి ఉంటుంది, అదిగో ఇదే, అది ఇది అన్నదమ్ములు అనమాట. చాలా ఘోరంగా ఉంటాయి అయితే టర్నింగ్లు, ఏమొస్తుందో కూడా తెలియనంత పరిస్థితి ఉంటుంది అనమాట. మనం దగ్గరికి వెళ్ళేదాకా అంత టర్నింగ్ ఉంటుంది. ఇగో మద్దుకూరు స్కూల్, అది చాలా దారుణంగా ఉంటుంది ఈ టర్నింగ్ అయితే. ఈ టర్నింగ్ తగలేమో
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మస్తు టర్నింగ్ ఇది. ఇంకా రోడ్డు ఎడల్పు చేయకముందు అయితే ఘోరంగా ఉండేది, ఎడల్పు చేసినాక నయం, కానీ ఇప్పుడు కొంచెం బెటరు. ఇక్కడ ముందుకెళ్తే ఈ గుట్ట కనిపిస్తుంది కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది అనమాట ఈ గుట్ట పక్కన. నా చిన్నతనంలో అయితే చాలాసార్లు ఈ గుట్ట ఎక్కడానికి అయితే ట్రై చేసిన, ఎందుకంటే అప్పుడు బాత్ బచ్చా కానీ గింత అంత ఉండేటోడు కదా, మస్తు భయం అయ్యేది. ఇప్పుడైతే చకచక ఎక్కేస్తా, ట్రై చేయాలి ఆ గుట్ట ఎక్కనికి ఒకరోజు. చూసారా వాతావరణం కూడా మస్తు చల్లగా ఉంది. మేఘాలు అయితే మంచిగా నీళ్ళు తాగి పైన కూర్చొని ఉన్నాయి, మా మీద పడదామని చెప్పేసి. మేమైతే ఆ ఛాన్స్ లేదు. ఇగో ఎర్రగుంట ముందు ఈడొక టర్నింగ్ వస్తుంది, ఇది మరీ ఘోరంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత ఎర్రగుంట వచ్చింది. నా చిన్నతనంలో ఈ ఎర్రగుంట వచ్చినప్పుడు ఇక్కడ పకోడీ కొనుక్కొని తినేటోడు నాకు అక్కడే అనమాట. పకోడీ కొనుక్కొని తినేటోడు, మస్తు టేస్ట్ ఉండేది. ఇప్పుడు ఎట్లుందో తెలియదు. ఇగో ఇదైతే కొత్తగా కనిపించింది, ఇది ఒక ఫ్లైఓవర్ లాగా కట్టిర్రు, ఇంత ముందు అయితే లేదు, చాలా సంవత్సరాల క్రితం వచ్చిన ఇప్పుడు వచ్చిన. ఈ పైన ఏదో ఇది కట్టిర్రు అనమాట గుడిసెలాగా. ఏ మస్తుగా ఉంది, ధూమ్ధామ్గా ఉంది, ఎక్కడో మంచి రింగ్ రోడ్డు మీద కట్టినట్టుంది. ఇక మనం వచ్చేసినాం ఇక్కడ నీలాద్రి నుంచి ఇట్లా లెఫ్ట్లో తీసుకొని ఇక్కడ లోపల కొట్టేయాలి. ఈ లోపల కొట్టేస్తే ఇక పోతా ఉండాలి, పోతా ఉండాలి. మంచి మంచి పల్లెటూర్లు, చెట్లు, తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, చెరువులు, చేపలు, వంకలు, వర్రలు అన్నీ కనిపిస్తుంటాయి. ఇక అవన్నీ చూసుకుంటా బండి మీద పోతా ఉంటే ఉంది భయ్యా, ఎంత పీస్ఫుల్ ఉందంటే.
ఏ జన్మలో చేసుకున్న పుణ్యం. ఇగో చెరువు చూసారా ఎట్లుందో. ఇట్లా ఎంజాయ్మెంట్గా తిరుగుడు అంటే మాటలు కాదు, అందరికి అదృష్టం ఉండాలి. నాకు కొద్దిగా ఎందుకో అదృష్టం కలిసి వచ్చింది, అట్లా తిరుగుతున్నాను అనమాట. అది కూడా నీలాద్రి టెంపుల్కి పోయి ఆ దేవుడిని దర్శించుకొని, ఏ గేదెలు ఎట్లున్నారు, మంచిగున్నారా? మీరు కూడా వీడియోలు వస్తారు జర చూడుర్రి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి.
ఓకే అన్న.
అది అవి కూడా సమాధానం చెప్పినాయి. ఇంకా అవన్నీ నా చిన్నప్పుడు దోస్తులే. కానీ ఇక చూడు కూడా ఎదురు చెట్లు అటు ఇటు దట్టమైన అడవిలో మధ్యలో చిన్న దారి అనమాట. వెళ్ళిపోతూ ఉంటే ఎట్లుందో చూసిర్రా అసలు లొకేషన్. ఈ అడవి మధ్యలోకి వెళ్ళి వెళ్తుంటే భయ అసలు ఎట్లుందంటే చల్లగాను సమ్మగా చక్కగుంది భయ. అసలు చూడనీకి రెండు కాళ్ళు చాలతలేవు అసలు అయితే నాకైతే. ఇక చూసిర్రా అడవి పక్కనే రోడ్డు, అటుపక్క ఇటుపక్క చెట్లు, మధ్యలో మేము. ఇక ఎట్లుంటుంది, ఇక మస్తు ఉంటుందిలే, ఇక మంచిగా ఉంది. అబ్బో ఇక వర్ణించలే భయ. అరే ఈ గుబురు చెట్టు చూడు ఎట్లుందో, మస్తుగా ఉంది కదా. ఏదో పెద్ద టెంట్ వేసి కట్టినట్టుగా టెంట్లో నుంచి మేము పోతున్నట్టుగా అయితే ఫీలింగ్ అనిపించింది. ఇక దగ్గరకు వచ్చినాం మనం అయితే నీలాద్రి టెంపుల్ దగ్గరకు వచ్చినాం. ఇక మారుతి ఆంజనేయ స్వాములు అందరూ అక్కడ కూర్చొని మాకు స్వాగతం పలుకుతారు. హాయ్ ఆంజనేయ స్వాములు, ఎలా ఉన్నారు? హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మనం అయితే ఇప్పుడు వచ్చేసాం నీలాద్రి టెంపుల్, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా నీలాద్రి టెంపుల్ దగ్గరికి అయితే మనం వచ్చేసాం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న టెంపుల్ దగ్గరలో మనం ఉన్నాం ఇప్పుడు. ప్రస్తుతం అయితే లొకేషన్ అయితే చాలా బాగుంది. అందులో కూడా భక్తులు కూడా ఎవరు లేరు. ప్రస్తుతం అయితే ప్రశాంతమైన వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తుంది, ఎవరు లేరు. ఈ టెంపుల్ అడవి మధ్యలో ఉంది కాబట్టి జనసంచారం అయితే ఏముండదు ఇక్కడైతే. ఏదైనా భక్తులు వచ్చినప్పుడు శివరాత్రి టైంలో అయితే లక్షల్లో వస్తారు, నార్మల్ టైంలో అయితే ఇలా ఉంటుంది అనమాట. వీకెండ్స్లో సండే సాటర్డే రోజు అయితే జనాలు వస్తారు అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడ ఒక మండపం అయితే ఉంది. ఇక్కడ యజ్ఞాలు హోమాలు జరపడానికి అయితే ఇది కట్టించినట్టున్నారు. ఇంతకుముందు నేను చిన్నతనంలో వచ్చినప్పుడు ఇది లేదు. ఇక్కడ చాలా బాగుంది ఇది. ఇగో కనిపిస్తుంది కదా, చాలామంది వాటర్ టిన్నులో వాటర్ పట్టుకెళ్తున్నారు కదా. ఈ వాటర్ని వచ్చేసి కొండ మీద నుంచి వస్తాయంట. ఈ కొండ మీద నుంచి వస్తున్న వాటర్ని ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వాటర్ని అయితే తాగడానికి తీసుకెళ్తారంట. ఈ యొక్క వాటర్ 365 రోజులు కూడా వస్తూనే ఉంటాయంట. ఇంకోటి, ఈ వాటర్ని పంట పొలాల్లో కూడా చల్లుకుంటారంట. ఆ పంట పొలాల్లో చల్లడం వల్ల పంటలు బాగా పండుతాయని అయితే ఇక్కడ ప్రజల నమ్మకం. ఇంకా బయట పక్క మాత్రం చాలా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి, ఇంకా పనులు జరుగుతూ ఉన్నాయి అనమాట డెవలప్మెంట్కి సంబంధించి. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు నా యొక్క సూచన ఏంటంటే, ఇక్కడ కోతులు చాలా విపరీతంగా ఉంటాయి, వాటితో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి.
మనం తెచ్చుకున్నటువంటి తినుబండారాలు కానీ ఇంకేదైనా వస్తువులు కానీ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏ మాత్రం నెగ్లెక్ట్ చేసినా కానీ జిప్పు తీసి మరి జిప్పు లోపల ఉన్నటువంటి పదార్థాలు బయటకు తీస్తుంటే మాకు కూడా అదే సిచ్యువేషన్ ఎదురైంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నీలాద్రి టెంపుల్కి బయట ఉన్నటువంటి ప్రత్యేకతలు, నీలాద్రి టెంపుల్ బయట ఆహ్లాదకరమైన వాతావరణం సంబంధించిన వీడియో ఇదైతే. రాబోయే మరొక వీడియోలో ఈ యొక్క శివాలయం గురించి మరియు ఈ చుట్టుపక్కల ఉన్న దేవుళ్ళ ప్రత్యేకతల గురించి మరొక వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నెక్స్ట్ రాబోయే వీడియో కోసం చూస్తూ ఉండండి. Thank you so much. Bye అండి.